కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఒక కొత్త అవకాశం చేతికి వచ్చి ముందుకు వచ్చే అవకాశం ఉన్నది. మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇతరుల సలహాను మీరు పాటించవద్దు. మీ సొంత నిర్ణయాలే మీకు మంచి చేస్తాయి. ఆరోగ్యపరంగా ఈరోజు దీర్ఘకాలంగా బాధపడుతున్న వారికి ఈరోజు మంచిగా అనుకూలిస్తూ ఉంటుంది. వారి ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. నిరుద్యోగులకు వాళ్ళ ఉద్యోగ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. ధనపరంగా ఈరోజు మీకు కలిసి వస్తుంది. కుటుంబం నుంచి కూడా మంచి సహకారం లభిస్తూ ఉంటుంది. కర్కాటక రాశివారు ఈరోజు మీరు రాజరాజేశ్వరి అయి నమః అని చెప్పి అమ్మవారిని స్మరించుకొని మీ యొక్క కార్యక్రమాలు ప్రారంభించినట్టుంటే మరింత అనుకూలంగా శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు ఒక శుభవార్తను వినే అవకాశం ఉన్నది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. కానీ పనులు లోపట కొంత ఆలస్యం జరుగుతూ ఉంటుంది. దీర్ఘకాలంగా మీరు దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో ఆ పనులు ఈరోజు మరికొంత వాయిదా పడే అవకాశం ఉన్నది. నూతన పనులు ముందుకొస్తాయి. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు కొంత అనుకూలమైనటువంటి రోజుగానే చెప్పుకోవచ్చును. మీకు రావలసినటువంటి ధనపరంగా ఈరోజు కొంత మొత్తం మీ చేతికి వస్తూ ఉంది. సింహరాశి వారు ఈరోజు దుర్గాదేవిని స్మరించడం లేదా శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున సమేత భ్రమరాంబాదేవికి నమస్కరించి మీరు భ్రమరాంబాయై నమః అని చెప్పి స్మరించుకొని మీ కార్యక్రమాలు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా ఉంటుంది. పెట్టుబడులు పెట్టే విషయంగా వ్యాపారపరంగా కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. తొందర పడవద్దు. మిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు కొంత లభిస్తాయి. అయినా కూడా మీరు జాగ్రత్త పాటించాలి. దూరపు ప్రయాణాలు ఈరోజు మీరు వాయిదా వేసుకోవడమే ఉత్తమము. తప్పనిసరైతే తప్ప దూర ప్రయాణాలు మానుకోండి. విద్యార్థులకు ఈరోజు కొంత కలిసి వస్తూ ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాల లోపట కొంత ముందుకు సాగుతూ ఉంది. ధనపరంగా అనుకూలంగా ఉంది. కన్యారాశి వారు ఈరోజు బాలా త్రిపుర సుందరి నమః అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకొని మీ యొక్క కార్యక్రమాలు ప్రారంభించడం వలన మీకు మరింత శుభయోగం చేకూరుతుంది.